శివుడు సర్పాన్ని మెడలో ఎందుకు ధరించాడు అనే ప్రశ్నకి సమాధానం మనం తెలుసుకుందాం. పరమేశ్వరుని మెడలో నాగాభరణమై ఉన్న మహాసర్పం వాసుకి. అన్ని వేళలా స్వామి సేవలో ఆ నాగరాజు తరిస్తాడు. కశ్యప ప్రజాపతికి గల 14 పత్నుల్లో వినత, కద్రువలు ఇద్దరు. వినతకు గరుత్మంతుడు, అనూరుడు ఇద్దరు కుమారులు. వీరిలో అనూరుడు సూర్యుని రథసారథిగా బాధ్యతలు నిర్వహిస్తూ ఉంటాడు. కద్రువకు 1000 మంది సర్పాలు సంతానం. వీరిలో పెద్దవాడు ఆదిశేషువు. పాల సముద్రం సమీపంలోని ఉచ్చైశ్రవాన్ని దూరం నుంచి చూసిన కద్రువ తన సోదరి వినతితో దాని తోక నల్లగా ఉంది అని చెబుతుంది. అయితే వినత అంగీకరించకుండా తోక కూడా తెల్లగానే ఉంటుందని చెప్పింది. తోక నల్లగా ఉంటే అక్క తన దగ్గర 1000 సంవత్సరాలు పరిచారికగా ఉండాలని, ఒకవేళ తోక తెల్లగానే ఉంటే తానే వినత దగ్గర 1000 సంవత్సరాలు బానిసగా ఉంటానని కద్రువ పందెం కాసింది. ఇంతలో రాత్రి కావడంతో పొద్దున వచ్చి పరీక్షిస్తామని వెళ్ళిపోతారు. గుర్రం తోక తెల్లగానే ఉంది. ఈ పందెంలో ఎలా నెగ్గాలా అన్న సంశయంలో కద్రువ ఉంటుంది. హఠాత్తుగా ఆమెకు ఆలోచన వస్తుంది. తన కుమారులను పిలిచి నల్లగా ఉన్నవారు వెళ్ళి గుర్రం తోకను చుట్టుకోవాలని కోరుతుంది. దాన్ని వాళ్ళు అంగీకరించరు. ఇది ధర్మ సమ్మతం కాదు అని వాదిస్తారు. వారి వాదనతో ఆగ్రహం చెందిన కద్రువ తల్లి మాటనే పట్టించుకోరు కాబట్టి భవిష్యత్తులో జరిగే సర్పయాగంలో పడి నశించిపోతారు అని శపిస్తుంది. ఈ శాపంతో భీతిల్లిన కొన్ని సర్పాలు తల్లి మాట ప్రకారం గుర్రం తోకను పట్టుకోవటంతో నిజమేనని భ్రమించిన వినత అన్న మాట ప్రకారం కద్రువ దగ్గర దాసిగా పనిచేస్తుంది. అనంతరం ఆమెకు ఆమె రెండో కుమారుడు గరుత్మంతుడు బానిస బంధనాల నుంచి విముక్తి కలగజేస్తాడు. తల్లి మాట అంగీకరించని ఆదిశేషువు శ్రీ మహావిష్ణువు కోసం ఘోర తపస్సు చేస్తాడు. స్వామి ప్రత్యక్షమై ఆదిశేషువుని తన శేషతల్పంగా చేసుకుంటాడు. దీంతో ఆదిశేషువుకు ఎలాంటి మృత్యు భయం లేకుండా పోయింది. రెండో వాడైన వాసుకి మహాశివుని కోసం తపస్సు చేస్తాడు. శంభునాథుడు ప్రత్యక్షమై వాసుకి మృత్యుభయం లేకుండా చూసేందుకు తన మెడలో నాగాభరణంగా చేసుకుంటాడు. శివుడు మృత్యుంజయుడు గనక. దీంతో వాసుకి కూడా ఎలాంటి మృత్యువు దరిలోకి రాకుండా పోయింది. ఆనాటి నుంచి వాసుకి మహాశివుని మెడలో దర్శనమిస్తూ ఉంటాడు. సర్పాన్ని మెడయందు ఆభరణంగా ధరించిన వాడు కనుకనే ఆ పరమేశ్వరుడిని నాగాభరణుడు, నాగభూషణుడు అని కూడా పిలుస్తాము. శివుడి మెడలో సర్పం ఎందుకుంటుందో, మరి విష్ణుమూర్తికి తల్పంగా శేషుడు ఎందుకుంటాడో ఈరోజు చక్కగా మనం తెలుసుకున్నాం. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.